Hi hello నమస్తే, welcome back to our channel Mythri one three two four. ఇక్కడ నేను మా పాప మా పాపకు ఫోన్ ఆన్ చేసి ఇట్లా ముందర పెడితే ఇంకా అంతే అనమాట. అట్లే ఫొటోస్ కల్లే చూసుకుంటూ అక్కడ ఇక్కడ తిరుక్కుంటూ నా వైపు పెట్టు, లేకుంటే నాకు ఇవ్వు, నేను తీస్తాను అని ఇలాంటి మాటలు మాట్లాడుతుంది అనమాట. ఇంకా గొర్రెలు సేమ్ ఇవాళ కూడా మూడున్నరకు వచ్చినాయి అనమాట దొరలోకి. అయితే మేము చూస్తూనే ఉన్నాం, ఎంతసేపటికి గొర్రెలు రాలేదు. సర్లేని ఇంకా ఇంట్లోనే కూర్చొని నేను మా అత్తయ్య ఇంకా పాప సరదాగా నవ్వుకుంటూ ఏవో కొన్ని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నామన్నమాట.
మామా, ఈ పాప మన ఇంట్లో దొంగతనం చేసింది.
ఏంటి ఈ టైం అయినా ఇంకా రాలేదని బయటకు వెళ్ళి చూస్తే అప్పుడు మా మామయ్య గొర్రెల తోలుకొచ్చి ఇంకా బయట కళ్ళ వేసి, అంటే గొర్రెలకు ఎంట్రీ ఉంటుంది కదా అక్కడ కళ్ళ వేసేసి మరుసన్నంగా లోపల ఇలా పడుకున్నాడు అనమాట.
ఏం చేసిందో అడుగు. ఇంట్లో పోయి వాళ్ళ అవ్వాయి పండుకోయింటే పది పోయి ఐస్ క్రీమ్ వచ్చింటే ఇంట్లోకి వచ్చి కుర్చీ దేనిమూలకేసుకొని దాంట్లో చిల్లరంతా తీసుకొని లెక్కగుండ పోయి.
ఇంకా బయటకు వచ్చి మేము చూస్తే ఉన్నాయి. ఇంకా నేను మా అత్తయ్య పాప ముగ్గురం కలిసి వెళ్ళినామన్నమాట. వెళ్తే ఇవాళ మా పాప ఏం చేసిందంటే ఇంట్లో ఒక డబ్బులు తనంత తానే తీసుకొని వెళ్ళి ఐస్ క్రీమ్ కొనుక్కుందనమాట.
అమ్మ ఇక్కడ చూడమ్మా, ఎంత కొండమైందో.
సో అది ఎంత అనేది తెలియదు కానీ తీసుకెళ్ళిపోయింది. అయితే ఇక్కడ మా అత్తయ్య మీకు చెప్తుంది వినండి.
తక్కువ ఉంటే ఈడు, ఎక్కువ ఉందిలే.
ఇక్కడ వాళ్ళ తాత వస్తానే ఇంటి దగ్గర తినుంటుంది అన్నము, అయినా వాళ్ళ తాత వస్తేనే ఆ చిక్కంలో నుంచి తీసుకొని కొంచెమైనా తినాలి, అట్లా తింటేనే వాళ్ళకి కడుపు నిండుతుంది అనమాట.
లేదమ్మా, ఆ ఇంట్లో నేను బేరంలో పెట్టి పడుకుంటే ఉండే దూది ఆడ చేస్తున్నావు, ఆడ పెట్టుకోపో గూట్లో అంటే గూట్లో దా కింద గూట్లో దూది పెట్టింది, కుర్చీ చేసుకుంది, ఐసరా పోసినట్టు తెంకొని పోయింది.
మేము వచ్చేళ్ళకి దాదాపు ఒక సెవెంటీ పర్సెంట్ మేసేసినాయి అనమాట గొర్రెలు. ఇంకా అటు మా మేకను గమనించండి, అది బయటకు పోవడానికి దారి ఎత్తుక్కుంటా ఉందన్నమాట. ఆ ఒక్క మేక పోతే చాలు మొత్తం గొర్రెల మంది అంతా బయటకు పోతాయి. అందులోపల మా అత్తయ్య చూసింది. సో ఇంక నేను పోయి అల్లిస్తాను అనమాట.
హోయ్ దా,
లోపల నుంచి అల్లిస్తుంటే అవి మళ్ళీ లోపలికి వచ్చేసాయి.
హే పా పా. అందుకే మేకలు అనేది ఉంచుకోకూడదు అంటారు. దా హే హే రా.
చూసారా మళ్ళీ ఏం లోపలికి వస్తుందో వయ్యారి. ఇంకో విషయం చెప్పుకోవాలి ఏంటంటే, మేము ఊరికి వెళ్ళాక తిక్కబొడుగు ఉంది కదా, దానికి పిచ్చి పట్టి ఇష్టానుసారం కొద్ది పోయి మళ్ళీ మంచిగా అయింది అన్నాం కదా. అయితే అది మళ్ళీ సరిగ్గా లేకుంటే ఆ ఇంజెక్షన్స్ అప్పటి వరకే పనిచేస్తున్నాయి, మళ్ళీ ఇంకా స్టాప్ చేస్తే మళ్ళీ అట్లనే ఉంది. అందుకనేసి దాన్ని మేము అమ్మేసినాము. అమ్మేసి దాని బదులు ఒక చిన్న బొడుగు పిల్లని తీసుకున్నాం అనమాట. అది ఇంకా రాలేదు, ఇస్తామని పట్టుకొని పోయినారు డబ్బులకు కాకుండా. సో ఇంతకుముందు గొర్రెకి కూడా అట్లనే అంటే అట్లనే చేసినాం. కొన్ని ఏజ్ అయిపోయిన ఒక రెండు మూడు గొర్రెలు ఉన్న ఉన్నప్పుడు కూడా అట్లనే చేసినాం అనమాట, ఎక్స్చేంజ్ చేసుకున్నాం. అయితే ఇవాళ ఇంకా అత్తమ్మ ఉంది, నేను పాప ఇంటికి వచ్చేసినాము. ఇంకా మా అత్తమ్మ మామ ఇద్దరు గొర్రెలంటి పోయినారనమాట. కొంచెం కంచెట్లు ఒకటి దాటిస్తే ఇంకా మామ వెళ్ళిపోతాడు.
హలో అక్క, హలో అక్క, హలో అమ్మ, హలో అక్క, హలో అక్క, హలో అమ్మ,
సో ఫస్ట్ మా మామ వెళ్ళి ఆ కళ్ళ తీసేసి వెనకాల నుంచి గొర్రెలను అల్లించినామనుకో, వాటికి కొంచెం ప్రెజర్ పెట్టినామనుకో, అవన్నీ ఒకటేసరిగా వెళ్ళిపోతాయా, దారి కొంచెం ఒక ఐదు గొర్రెలు పోయేలాగా ఉంటుంది.
హలో అమ్మ, హలో అక్క, హలో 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 అయితే
అన్నీ వేసేసరికి కొన్నిటికి కళ్ళు కూడా పోతాయి, ఎందుకంటే కంపలు ఉంటాయి కదా, కళ్ళు వేసింటాము, కొన్నిటికి కంపలు ఇరుగుతాయి, ఇంకొన్నిసార్లు అయితే కాళ్ళు కూడా ఇరుగుతాయి.
హలో తెలక్క, హలో.
అందుకు వాటిని ఎక్కువ అల్లికూడదు, జస్ట్ ఉంటే దారి మళ్ళించల్లా ఒక్కోటి ఒక్కోటి అవే పోతుంటాయి. ఒక మేక బయటికి పోతే ఇంకంతే.
ఇది సూపర్ సూపర్ మామిడి.
మా మామయ్య ఒకటికి నాలుగు సార్లు చెప్తాడు రోజు, అల్లిద్దు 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 అవే వెళ్ళిపోతాయిలే అనేసి.
क्या अल्फा సూరప్.
ఇది
ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ముందరున్నాయి ముందరే.
వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇవ్వండి. ఇవాళ ఆపోజిట్ పోతున్నారనమాట, మొన్న అటు వెళ్ళిండ్రి, ఇప్పుడు ఇటు. ఇంకా నిన్న వచ్చేసి బట్టలు ఎత్తుకొని పోయింటి అనమాట. మోటార్ ఎట్లా వేస్తారు కదా జొన్నకి, ఇంకా అక్కడే పట్టుకొని అక్కడే పిండేద్దాంలే, ఎలానో మోరీ ఉంది కదా, అది సిమెంట్ది అనమాట. అప్పట్లో పైన ఏరొచ్చిందనమాట, అప్పుడు కొట్టుకొని వచ్చింటే అది అట్లనే ఉంది. సో దాని మీదే పిండుకున్నామన్నమాట. అందులోనూ ఏట్లో ఇటువైపు నీళ్ళు రాలేదు, అటువైపు నీళ్ళు వచ్చినా అక్కడ పిండుకోవడానికి బండలు లేవు. ఏం చేస్తాం చెప్పండి. ఇంటికాడ కూడా పిండుకోవచ్చు, కాకపోతే కొంత దూరం నీళ్ళు ఎత్తుకుపోవాలి, అక్కడే ఉలిపోయాలి, మళ్ళీ ఎత్తుకురావాలి, సరిపోతుంది. అదే ఎక్కడే అనుకోండి, హ్యాపీగా అక్కడే నీళ్ళు పట్టుకోవచ్చు, అక్కడే పిండేసుకోవచ్చు, అక్కడే ఆరేసి మళ్ళీ సాయంత్రం మళ్ళీ వెళ్ళి బట్టలు తెచ్చుకుంటాం అన్నమాట. ఇంకా ఆవులు కానీ గొర్రెలు కానీ మేయడానికి బాగుంటుంది అనేసి ఈ బీట్లో అందులోనూ ఎక్కువ కంప చెట్లు కూడా లేవు, పడవన్నమాట, ఏమో తెలియదు, తక్కువ పడతాయి. అందుకనేసి ఈ బీట్లో నీళ్ళన్నీ పెడుతున్నాం అన్నమాట. మొత్తం జొన్న జొన్నకు మొత్తం పారబెట్టినాక ఇంకొంచెం టైం ఉందన్నమాట, అందుకు ఇక్కడ పారబెడుతున్నాం. ఇక్కడ నేను బట్టలు పిండడం నిజంగా ఎంత బాగుంటుందో అంటే, పొద్దున్నేనే పోయినాను అర్లీగా ఒక సెవెన్ థర్టీకే. అటువైపు గొర్రెలు అరుస్తూ ఉన్నాయి, ఇంకొకరు మందులు పెడతా ఉన్నారు, ఇటువైపు కొంగలు గొడవ పడ్డం, అవి అరుచుకుంటూ రావడం, ఇంకా మైనా లాగుంటాయి కానీ అది మైనానో కాదు నాకు తెలియదు, కానీ ఇవో బ్లాక్గా ఉండి ఎల్లో కలర్లో ముక్కుంటాయి. సో అవి గుంపులు గుంపులుగా వస్తూ ఉంటాయి అన్నమాట. అవి కిచకిచ అని అంటా ఉంటాయి, బాగుంటుంది అసలు. నీకేం మా కొల్లకి చెప్తావు అంటారా.
నిజంగా మా జొన్న ఎంత బాగుందో కదా, మంచి గ్రో అవుతుంది. కొంగలు చూడండి, నీళ్లు పెడతా అంటే ఏమైనా పురుగులు వస్తాయేమో అనేసి ఎక్కడ నీళ్లు పెడితే అక్కడ పోయి వాలుతున్నాయి. ఆ పురుగులు అవి ఉన్నాయని బయటకు రావేమో అనేసి అలా ఒక రౌండ్ వేసి వస్తాయి. ఏమి కొంగలంటే ఆ తెలివైన కొంగలు అన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది పొద్దున్నే గినికి ఇట్లా గిని పోతే. ఇది ఎండపోతుంది అన్నమాట, సో అందుకు ఇట్లా కనపడుతుంది. అందులోనూ ఒకవైపు ఇట్లా పల్చగా ఉంది జొన్న.